అందరికీ నమస్కారం అండి. నా పేరు ఉమా మహేశ్వర్. నేను అనంతపూర్ పట్టణంలో గత రెండు సంవత్సరాలుగా కట్టెగానుగ మిషన్స్ యూనిట్ రన్ చేస్తున్నానండి. సో ఇక్కడ మా యూనిట్ లో ఆల్మోస్ట్ పదకొండు నుంచి పన్నెండు రకాల ఆయిల్స్ ఉత్పత్తి చేయడం జరుగుతుందండి. సో అందులో వచ్చేసి మనం ముఖ్యంగా వేరుశనగ నూనె, కురుడి కొబ్బరి నూనె, ఆముదం నూనె, అలాగే నువ్వుల్లో మనం నాలుగు రకాల నువ్వుల నూనెలు రెడీ చేయడం జరుగుతుందండి. అందులో వచ్చేసి నువ్వుల నూనె, నల్ల నువ్వుల నూనె, తెల్ల నువ్వుల నూనె, దా వాటితో పాటు వెర్రి నువ్వుల నూనె కూడా రెడీ చేయడం జరుగుతుందండి. అండ్ వీటితో పాటు సన్ఫ్లవర్ ఆయిల్, సాఫ్లవర్ అనగా తెల్ల కుసుమలతో చేసిన ఆయిల్, అలాగే ఆవాల నూనె మరియు బాదం నూనె కూడా మనం ఇక్కడే ప్రత్యక్షంగా తయారు చేసి ఇవ్వడం జరుగుతుందండి. సో ఇక్కడ మనకు ముఖ్యంగా చాలా మంది కస్టమర్స్ నన్ను అడుగుతున్నది ఏంటి అంటే, చాలా గానుగల్లో రేట్స్ అనేవి చాలా డిఫరెంట్ గా ఉంటున్నాయి, వీటికి ఏంటి డిఫరెన్స్, ఒక చోటుకి వెళ్తే తక్కువ రేటుకి ఇస్తున్నారు, ఇంకొక చోటుకి వెళ్తే చాలా హై ప్రైస్ చెప్తున్నారు. ఏంటి అంటే వీటిలో ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ కట్టెగానుగ నూనెల్ని మనము కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అంటామండి. సో ఈ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ లో మనకు రెండు రకాలు ఉన్నాయండి. సో ఒకటి వచ్చేసి మనకు ఐరన్ ప్రెస్డ్ మిషనరీ ఉంటది, రెండవది వచ్చేసి మనకు వుడ్ ప్రెస్డ్ మిషనరీ ఉంటది. సో వీటి వల్ల మనకు ధరలు అనేవి హెచ్చు తగ్గులుగా ఉంటాయండి. సీడ్ బేస్డ్ లో కూడా మనకు ధరలు అనేవి హెచ్చు తగ్గులు జరగడం జరుగుతుందండి. అండ్ మీకు ముఖ్యంగా ఈ మిషనరీస్ లో డిఫరెన్స్ ఎలా ఉంటది, దేని వల్ల మనకు ఏ ఆయిల్ వాడితే మనకు బెనిఫిట్ అవుతుంది అన్న దానిపైన నేను ఇప్పుడు ఈ వీడియో చేయడం జరుగుతుందండి. కట్టెగానుగ నూనె, అలాగే ఐరన్ మిషనరీ అంటే వుడ్ ప్రెస్డ్ ఉందండి, అలాగే ఐరన్ ప్రెస్డ్ ఉందండి. సో మనకు నార్మల్ గా వుడ్ ప్రెస్డ్ మిషనరీ అంటే మనకు up to forty degree centigrade దగ్గర మిషన్ అన్నది రొటేట్ అవుతుందండి. సో ఇక్కడ మీరు వీడియోలో ఏదైతే చూస్తున్నారో ఇది కంప్లీట్ వుడ్ ప్రెస్డ్ మిషనరీ అండి. అండ్ మీరు అక్కడ చూసినట్టయితే అది మనకు కంప్లీట్ గా ఐరన్ ప్రెస్డ్ మిషనరీ అండి. సో ఇక్కడ మీకు డిఫరెన్స్ ఏంటి అంటే ఈ వుడ్ ప్రెస్డ్ మిషనరీ అనేది చాలా స్లోగా రన్ అవ్వడం వల్ల, సో ఇది only forty degree centigrade heat వద్ద మనకు మిషన్ రొటేట్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఈ మిషనరీలో ఎటువంటి హీట్ అనేది మనకు జనరేట్ అవ్వదండి. మన ఆహార నిపుణులంతా చెప్పింది ఏంటి అంటే మనం ఏ ఆయిల్ యూజ్ చేయాలంటే ఎటువంటి హీట్ ప్రాసెస్ జరగకుండా మనకు రూమ్ టెంపరేచర్ లో ఏదైతే ఆయిల్ క్రషింగ్ జరిగి ఎటువంటి కెమికల్ ప్రాసెసింగ్ జరగకుండా, అలాగే ఎటువంటి రిఫైన్డ్ ప్రాసెసింగ్ జరగకుండా ఆయిల్ కూల్ ప్రాసెస్ లోనే మనకు ఏదైతే ఆయిల్ ఉత్పత్తి అవుతుందో ఆ ఆయిల్ అనేది మనకు పోషక విలువలు కలిగి ఉంటుందని చెప్పి మనకు చాలా మంది ఆహార నిపుణులు తెలియచేయడం జరిగిందండి. సో మీరు ఐరన్ మిషనరీ తీసుకున్నట్టయితే ఈ ఐరన్ మిషనరీలో వచ్చేసి మీకు కంప్లీట్ గా ఫాస్ట్ ప్రాసెస్ అంటే మనకి ఏదైతే వుడ్ ప్రాసెస్, వుడ్ మిషనరీ ఏదైతే ఉందో వుడ్ మిషనరీలో మనకు ఫార్టీ డిగ్రీ సెంటిగ్రేడ్ దగ్గర ఆయిల్ జనరేట్ అయినట్టయితే ఇక్కడ మనకు ఆల్మోస్ట్ ఎయిటీ డిగ్రీ సెంటిగ్రేడ్, అంటే ఇది కంప్లీట్ హీట్ ప్రాసెస్ ద్వారా జరుగుతుందండి. బట్ ఆయిల్ అయితే ప్యూర్ గానే ఉంటుంది. వుడ్ ప్రెస్డ్ ఆయిల్స్ తో కంపేర్ చేసినట్టయితే ఇందులో మనకు కొన్ని పోషక విలువలు అనేది తగ్గుతాయండి. ఎందుకంటే మనకి ఇక్కడ కంప్లీట్ ఐరన్ ప్రాసెస్ అనేది జరుగుతుందండి. అంటే మనకు క్రషింగ్ యూనిట్ ఏదైతే ఉందో ఇది మనకు ఐరన్ తోనే క్రష్ అవుతుంది, అండ్ లోపల ఏదైతే ఉందో అది కూడా ఐరనే ఉంటుందండి. ఈ రెండు ఐరన్ మధ్య క్రష్ కావడం వల్ల దాంతో పాటుగా దీని యొక్క ఆర్పిఎం అన్నది డిఫరెంట్ గా ఉంటుందండి. ఈ మిషనరీ మీరు రన్ చేసినట్టు చూసుకున్నట్టయితే ఇది చాలా స్పీడ్ గా రన్ అవుతుందండి. నేను దీన్ని ఒకసారి మీకు ఆన్ చేసి కూడా చూపిస్తాను. సో ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది ఐరన్ ప్రెస్డ్ మిషనరీ అండి. చూడండి, ఇది కంప్లీట్ కొద్దిగా ఫాస్ట్ గా మిషన్ రొటేట్ అవుతుందండి. సో ఐరన్ ప్రెస్డ్ క్రషింగ్ కూడా కంప్లీట్ గా ఐరన్ టు ఐరన్ మధ్యలో జరుగుతుంది కాబట్టి ఇందులో హీట్ జనరేట్ అవ్వడం వల్ల మీకు ఆయిల్ కూడా ప్రొడక్షన్ అన్నది ఎక్కువగా ఉంటుందండి. మీరు కట్టెగానుకతో కంపేర్ చేసినట్టయితే ఐరన్ ప్రెస్డ్ మిషన్ లో మీకు ఆయిల్ అనేది ఎక్కువ వస్తుందండి. ఇది వుడ్ ప్రెస్డ్ మిషనరీ అండి, కంప్లీట్ కట్టెగానుగా. సో పైన కట్టి ఉంటుంది, కింద స్టోన్ మధ్యలో మనకు సీడ్ అనేది ప్రెస్ అయ్యి మనకు ఆయిల్ అనేది రావడం జరుగుతుందండి. సో మీరు ఐరన్ మిషన్ కి ఇది చూసినట్టయితే మీకు ఇది చాలా తక్కువ స్పీడ్ తో రొటేట్ అవ్వడం వల్ల ఎటువంటి హీట్ అనేది మనకు జనరేట్ అవ్వదండి. సో దానివల్ల ఇందులో ఏదైతే సీడ్ వల్ల వచ్చే ఆయిల్లో పోషక విలువలన్నీ అలాగే ఉండిపోతాయండి. ఇక్కడ ఇవన్నీ మన షాప్ లో దొరికే ఆయిల్స్ అండి. సో ఇది వచ్చేసి గ్రౌండ్ నట్ ఆయిల్, అండ్ ఇది కంప్లీట్ గిట కొబ్బరితో చేసిన కొబ్బరి నూనె అండి. ఇక్కడ చూసినట్టయితే ఇది ఆముదం నూనె అండి, వండిన ఆముదము. ఇక్కడ చూసినట్టయితే ఇది నువ్వుల నూనె అండి, మామూలు నువ్వులతో చేసిన నూనె. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది తెల్ల నువ్వుల నూనె అండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది నల్ల నువ్వుల నూనె. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది వెర్రి నువ్వుల నూనె అండి. ఇక్కడ చూసినట్టయితే ఇది ఆవాల నూనె అండి. అండ్ ఇక్కడ చూసినట్టయితే ఇది సాఫ్లవర్ ఆయిల్ అండి. అండ్ ఇక్కడ చూసినట్టయితే ఇది బాదం ఆయిల్. అండ్ ఇక్కడ చూసినట్టయితే ఇది సన్ఫ్లవర్ ఆయిల్ అండి. సో ఇలా ఆల్మోస్ట్ మన దగ్గర పదకొండు నుంచి పన్నెండు రకాల ఆయిల్ ఇక్కడే రెడీ చేయడం అనేది జరుగుతుందండి. మన యూనిట్ లో స్పెషల్ ఏంటి అంటే మేము ఏదైనా లైవ్ లో తయారు చేసి ఇవ్వడం జరుగుతుందండి. కస్టమర్ సీడ్ తీసుకొని వచ్చినా సరే మేము ప్రాసెస్ చేయడం జరుగుతుందండి. లేదా సీడ్ మా దగ్గర కూడా రెడీగా అవైలబిలిటీలో ఉంటుందండి. మీరు మా దగ్గరే సీడ్ పర్చేస్ చేసైనా సరే మీరు ఆయిల్స్ అన్నవి తీసుకెళ్ళొచ్చండి. ఈ వీడియోలో మీకు కంప్లీట్ గా ఏ విధంగా ప్రాసెస్ చేస్తామన్నది మీకు కంప్లీట్ గా ఇక్కడే చూపిస్తామండి. సో ఇక్కడ వచ్చేసరికి ఇది మనం వాడే గ్రౌండ్ నట్ సీడ్ అండి. కంప్లీట్ ఫైన్ క్వాలిటీ సీడ్ మాత్రమే వాడతామండి. ఆయిల్ ఏ విధంగా ప్రొడక్షన్ అవుతుంది, ఏదైతే ఆయిల్స్ ప్రొడక్షన్ చేస్తామో ఆయిల్స్ మనం ఏదైతే కంప్లీట్ గా వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే మనకి ఏవైతే డ్రమ్స్ ఉన్నాయో ఈ డ్రమ్స్ లో ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ అలానే స్టోర్ చేయడం జరుగుతుందండి. సో ఈ ఫోర్ టు ఫైవ్ డేస్ ఇందులో స్టోర్ చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే అందులో ఏవైతే కంప్లీట్ మడ్డి అన్నది ఏదైతే ఉంటుందో అది మొత్తం కంప్లీట్ గా బాటమ్ లో సెటిల్ అవడం వల్ల మనకు ఆయిల్ అన్నది కంప్లీట్ ప్యూర్ ఆయిల్ అన్నది మీకు పైన తేలడం జరుగుతుందండి. మీరు చాలా చోట్ల చాలా గానుగల్లో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఈ బాటిల్స్ లో వచ్చేసి చాలా వరకు కింద మడ్డిలాగా ఫామ్ అయి ఉంటుందండి. సో దానికి రీజన్ ఏంటి అంటే మీకు సో ఇక్కడ మీరు చూసినట్టయితే మనకి ఎటువంటి మడ్డి ఫామ్ అవ్వలేదు. ఎందుకంటే మనము అన్రిఫైన్డ్ ప్రాసెస్ అన్నది చాలా జాగ్రత్తగా చాలా రోజులు చేయడం వల్ల మనకు ఎటువంటి మడ్డి అన్నది ఫామ్ అవ్వదండి. మనం ఎప్పుడైతే ప్రాసెసింగ్ చేస్తామో ప్రాసెసింగ్ చేసిన వెంటనే బాటిల్స్ ఫిల్ చేస్తే ఏమవుతుందంటే మనకు కంప్లీట్ గా కింద మడ్డి అనేది ఫామ్ అవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే చాలా మంది ఏమనుకుంటారంటే ఇక్కడ మడ్డి ఫామ్ అవడం లేదు కదా, అందువల్ల ఇది ఆయిల్ మంచిదే అని చాలా మంది కస్టమర్స్ నన్ను అడిగారండి. ఇది మడ్డి ఫామ్ అవుతుంది ఎందుకు అంటే ఇక్కడ మడ్డి ఫామ్ అవడం వల్ల నేను అలానే ఫిల్ చేస్తే మాకేమవుతుందంటే ఆల్మోస్ట్ ఒక ten to fifteen M L oil అనేది మాకు సేవ్ అవుతుందండి. సో మనం ఆల్మోస్ట్ కస్టమర్ బెనిఫిట్ గా బెనిఫిట్ ఉండేలా చూస్తాం కాబట్టి మనం కంప్లీట్ గా ఈ డ్రమ్స్ ఏదైతే ఉన్నాయో ఈ డ్రమ్స్ లో ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ మనం ఆయిల్ అలాగే స్టోర్ చేసి దాని తర్వాత మనం బాటిల్స్ ఫిల్ చేయడం వల్ల మనకు కంప్లీట్ గా ప్యూర్ ఆయిల్ అన్నది మనకు చేయడం అనేది జరుగుతుందండి. సో ఇప్పుడు మీరు ఇక్కడ చూసినట్టయితే మనము గ్రౌండ్ నట్ ఆయిల్ ప్రొడక్షన్ అనేది జరుగుతూ ఉందండి. సో ఇది మిషన్ ఎలా రన్ అవుతుంది అనేది ఒకసారి చూడండి, అబ్జర్వ్ చేయండి. అండ్ మనం వాడుతున్న మంచి top quality seed K six seed మాత్రమే వాడతామండి. సో ఈ సీడ్ లో మనకు ఆయిల్ రావాలంటే కొద్ది క్రష్ అయిన తర్వాత మనము కొన్ని వాటర్ అనేది యాడ్ చేయడం జరుగుతుందండి. ఇవి తగిన మోతాదులోనే వాటర్ అనేది యాడ్ చేయాలండి. సో చాలా మంది కస్టమర్స్ ఆయిల్ తీసుకెళ్ళినప్పుడు మీకు చాలా నురుగు వస్తుంది, ఎందుకు అలా వస్తుంది అని చెప్పి చాలా డౌట్స్ రావచ్చండి. సో ఎక్కువ నురుగు ఎందుకు వస్తుందంటే ఎవరైతే మిషన్ రన్ చేసేటప్పుడు వాటర్ కంటెంట్ అనేది ఏదైతే ఎక్కువగా యాడ్ చేసినా దాంతో పాటుగా సీడ్ లో మాయిశ్చర్ కంటెంట్ అన్నది ఎక్కువగా, అంటే మనము సీడ్ అన్నది ఎలా సెలెక్ట్ చేసుకోవాలంటే ఫోర్ టు ఫైవ్ మాయిశ్చర్ ఉంటే మనకు ఆయిల్ అన్నది చాలా మంచిగా వస్తుందండి. అలా కాకుండా చాలా పచ్చి విత్తనాలు ఉంటాయండి. సో ఈ పచ్చి విత్తనాలకు మీరు అగైన్ మరి వాటర్ యాడ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ వాటర్ వల్ల వంట చేసేటప్పుడు ఏమవుతుందంటే మన కంప్లీట్ గా ఆయిల్ అన్నది నురుగు రావడం జరుగుతుందండి. సో అలా నురుగు రాకూడదంటే ఒక వన్ డే ఏదైతే ఎండ ఉంటుందో ఎండలో మనం ప్లేస్ చేయాలండి ఆయిల్ డ్రమ్ని. సో అలా ప్లే అలా ప్లేస్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఈ అందులో ఉన్న వాటర్ కంటెంట్ ఏదైతే ఉందో ఎవాపరేట్ అనేది జరుగుతుందండి. సో ఇలా ఎవాపరేట్ అవ్వడం వల్ల మనకి ఏమవుతుందంటే మనం వంట చేసేటప్పుడు మనకి నురుగు అన్నది ఎక్కువగా రాదండి.
Almost fifty percent seed crush అయిందండి. సో మీరు ఇక్కడ చూసినట్టయితే ఆయిల్ కూడా రావడం స్టార్ట్ అయిందండి. మనం అనంతపూర్ పట్టణంలో ఫ్రీ డెలివరీ కూడా చేస్తామండి. టౌన్ లో అరౌండ్ త్రీ కిలోమీటర్స్ ఎక్కడున్నా సరే ఫ్రీ డెలివరీ చేస్తాం. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుందండి. సో ఆ నెంబర్ కాల్ చేసినట్టయితే, కాల్ కానీ వాట్సాప్ కానీ చేసినట్టయితే so door delivery, free home delivery చేయడం జరుగుతుందండి. సో ఇక్కడ చూసినట్టయితే మనకు కంప్లీట్ ఆయిల్ అన్నది ప్రొడక్షన్ అవుతుందండి. ఆ బాటిల్లో మడ్డి ఫామ్ అవ్వకుండా ఏవైతే డ్రమ్స్ ఉన్నాయో ఇలాంటి డ్రమ్స్ లో మనము ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ అన్నది మనము స్టోర్ చేయడం జరుగుతుందండి. సో స్టోర్ చేయడం వల్ల మనకేమవుతుందంటే మడ్డంతా కిందకి వెళ్ళిపోయి కంప్లీట్ ప్యూర్ ఆయిల్ అన్నది పైకి రావడం జరుగుతుందండి. దానివల్ల ఆ కలర్ డిఫరెన్స్ కూడా జరుగుతుందండి. సో మీరు ఇక్కడ చూసినట్టయితే మీకు బ్రౌన్ కలర్ లో ఉంది కదండి. సో మీకు ఆల్రెడీ ఒక ఫైవ్ డేస్ కింద ఆడించిన ఆయిల్ కూడా మీకు చూపిస్తానండి, ఏ విధంగా ఉంటుందని మీరు చూసినట్టయితే. ఇందులో ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ ముందు ఆడించిన ఆయిల్ అండి. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ప్యూర్ గోల్డ్ కలర్ లేకి చేంజ్ అయిందండి. సో ఇది ప్యూర్ అండి కంప్లీట్ గా. ఈ ఆయిల్ ని ఫిల్ చేసినట్టయితే ఇంకా మనకు ఎటువంటి మడ్డి అనేది ఫామ్ అవ్వదండి. సో మీకు ఇందాక చూపించినట్టుగా ఇవి ఏవైతే బాటిల్స్ లో ఉన్నాయో ఈ బాటిల్స్ లో ఆయిల్ అదేనండి, కంప్లీట్ ప్యూర్. చాలా మందికి ఇంకొక ముఖ్య విషయం చెప్పడం ఏంటంటే, ఆ ఈ కట్టెగానుగ నూనె when compare with బయట దొరికే ఆయిల్స్ తో కంపేర్ చేసుకుంటే ఆల్మోస్ట్ డబల్ the cost ఉంటుందండి. మీరు వేరుశనగ నూనె తీసుకున్నట్టయితే బయట మార్కెట్ లో మీకు one sixty to one seventy rupees ఉంటుందండి. అదే మీకు కట్టెగానుగ నూనె అయితే almost three hundred to three twenty rupees cost అనేది ఉంటుందండి. సో ఇక్కడ ముఖ్యంగా మనం ఆఫర్ చేయలేము అనడానికి ఏంటి లేదండి. ఇక్కడ మెయిన్ ఏంటంటే మీకు రిఫైన్డ్ ఆయిల్ కి వీటికి డిఫరెన్స్ ఏంటంటే, మీరు రిఫైన్డ్ ఆయిల్ ఏదైతే ఉందో రిఫైన్డ్ ఆయిల్ యూస్ చేసినప్పుడు వంట చేసేటప్పుడు ఎప్పుడైనా సరే అది ఎక్కువ ఆయిల్ పోయాల్సి ఉంటుందండి. బట్ ఇది ఆయిల్ అనేది చాలా తక్కువగా కన్జ్యూమ్ చేసుకున్నదండి. సో మీరు ఎప్పుడైనా ఆయిల్ యూజ్ చేసినప్పుడు ఇది చాలా తక్కువ ఆయిల్తోనే మనకు వంట అనేది జరగడం జరుగుతుందండి. సో ఆల్మోస్ట్ అది రెండు లీటర్లు యూజ్ చేసే దగ్గర మనం ఇది ఒక లీటర్తో సర్దుబాటు చేయొచ్చండి. సో దాంతో చూసుకున్నట్టయితే మీరు ఆ విధంగా కంపేర్ చేసుకున్నట్టయితే మీకు ఏవైతే బయట దొరికే రిఫైన్డ్ ఆయిల్స్ ఉంటాయో వాటికంటే ఈ ఆయిల్సే మీకు రేట్ తక్కువ అండి. మన షాప్ యొక్క location అండి, ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ రవి పెట్రోల్ బంక్ వస్తుందండి. రవి పెట్రోల్ బంక్ పక్కన కోవూరు నగర్ మెయిన్ రోడ్డు, ఇక్కడ కార్ వాష్ ఉంటుందండి లెఫ్ట్ సైడ్. కొద్దిగా ముందరికి వెళ్ళినట్టయితే ఇక్కడ వజ్రం ఒకటి ఉందండి. సో దీని నుంచి కొద్దిగా ముందరికి వెళ్ళినట్టయితే ఇక్కడ మనకి రోడ్లోనే బోర్డు అన్నది కనబడుతుందండి, కట్టెగానుగ నూనెలని. ఇది మన ప్రాసెసింగ్ యూనిట్ అండి. సో ఇక్కడ మీరు చూస్తున్న ఈ చిన్న మిషన్ వచ్చేసి టెన్ కేజీ కెపాసిటీ మిషన్ అండి. సో మనం బాదం ఇవి ఆడించుకోవడానికి చిన్న మిషన్ యూజ్ చేస్తామండి. ఈ పెద్ద machine thirty K G capacity machine అండి. ఇది ఇందాక మీకు చూపించాను కదా, మన గ్రౌండ్నట్ సీడ్ వేసిన machine, twenty K G capacity machine. So almost crush అయిందండి.